Welcome to our channel. ఈ రాశుల వారికి కుబేరుని పంపి కరుణిస్తున్న శని భగవానుడు. వేద జ్యోతిష శాస్త్రంలో శనిగ్రహానికి విశేష స్థానం ఉంటుంది. శనిదేవుని కర్మలకు అధిపతిగా చెప్తారు. క్రమశిక్షణకు మారుపేరైన శనిదేవుడు శుభస్థానంలో ఉంటే అంత మంచి జరుగుతుంది. కానీ నీచ స్థానంలో ఉన్నప్పుడు కష్టాలు తప్పవని చెప్పి తీరాల్సిందే. శని సాధారణంగా ఒక రాశి నుంచి 2.5 సంవత్సరాలు సంచరించి ఆ తర్వాత మరో రాశిలోకి వెళ్తాడు. అయితే ప్రస్తుతం శనిగ్రహం మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. మీనరాశిలో శని సంచార ప్రభావంతో 4 రాశుల వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మంచి, ఇతర రంగాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. శని సంచార కారణంగా అదృష్టాన్ని పొందే రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి శని సంచారం కారణంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మిథున రాశి వారి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. విద్యార్థులు ఈ సమయంలో విజయాలను పొందుతారు. కుంభరాశి వారి శని సంచార సానుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. కుంభరాశి వారికి నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఆర్థికంగా కూడా కుంభరాశి వారు విశేషమైన ఫలితాలు పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారికి యొక్క సమయంలో అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారు కూడా పదోన్నతులు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారికి శని సంచారం సుఫలితాలు ఇస్తుంది. వీరికి ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి లాభాలు వస్తాయి. ఈ రాశి వారికి ఊహించిన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. సింహరాశి వారికి శని సంచారం కారణంగా లబ్ధి కలుగుతుంది. ప్రస్తుతం సింహరాశిలో అష్టమ శనితో ఇబ్బంది పడుతున్న వారికి శని వీరికి ఆర్థికంగా సానుకూల ప్రయత్నాలు కలుగుతాయి. సింహరాశి వారి జాతకుల సమయంలో ఏ పని తలపెట్టిన విజయం సాధిస్తారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు ప్రస్తుతం సమయం ప్రయోజనంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.